హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి వినాయకుని పండుగ స్టార్ట్ అయింది. ఈ వినాయకుడిని అయితే తీసుకున్నారు, వినాయకుడిని తీసుకుపోతాను చూడండి ఫ్రెండ్స్. వావ్, వినాయకుడు చాలా చక్కగా ఉన్నది, ఎంత బాగున్నది, చాలా పెద్దగా ఉన్నది. ఎంత అయిందో పైసలు కానీ డీసీఎం నిండా బొజ్జ వినాయకుడే ఉన్నాడు ఫ్రెండ్స్. నవరాత్రులు, వినాయకుని నవరాత్రులు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. ముందు డీజే బండి, వెనక గణపయ్య, భక్తులు. ఎంత బాగున్నాడో వినాయకుడు, సూపర్ ఉన్నాడు. జై గణేష్ మహారాజ్కి జై, బొజ్జ గణపయ్యకి జై. అగో వెనక పోలీస్ బండి కూడా పోతాను చూస్తాను ఫ్రెండ్స్. వినాయకుడు మాత్రం చాలా చక్కగా ఉన్నది. ఈ రోజు నుంచి, ఇన్ని రోజులేమో శివరాత్రి, అది ఇన్ని రోజుల నుంచి శ్రావణ మాసం, శ్రావణ మాసం అని ఒక పొద్దులు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు నవరాత్రులు ఒక పొద్దులు. ఆ బొజ్జ గణపయ్య అందరినీ ఎల్లకాలం చల్లగా చూడాలి. జై గణేష్ మహారాజ్కి జై. చూస్తారా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉన్నది. ఈ రోజు నుంచి స్టార్ట్. ఎంత పవిత్రంగా చేస్తే ఆ గణపయ్య అంత చల్లగా చూస్తాడు. బాయ్.